ఎలాగున్నారు? హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చూడండి ఎలా ఉన్నారు. హాయ్ ఫ్రెండ్స్, ఈ లైవ్కి వచ్చే కారణం ఏమిటంటే ప్రభుత్వం మారిపోయింది, కళాకారుల ప్రభుత్వం వచ్చింది, అందరూ ఆశీర్వదించారు. మరి ప్రజలకు మేలు చేయాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. మేలు జరగాలి, ఎందుకంటే ఎంతో నమ్మకంతో ఎంతో
అందుకే నాకు నాకు
ఊహించి ఊహించని గెలుపుని అందించారు. వారందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదములు.
అలాగే.
మంచి మంచి కార్యక్రమాలను చేపట్టాలి, విప్లవాత్మక నిర్ణయాలు తీసుకోవాలి, ప్రజలను అభివృద్ధులకు తేవాలి, యువతకు ముఖ్యంగా యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అని చాలా సంతోషంగా చెప్తున్న వీడియో చేస్తున్నా. మీరందరికీ ఒక్కసారి పలకరిద్దామని వచ్చారు.
అలాగే
ఎలా ఉన్నారో చెప్పాలి. మెసేజ్ చేయండి, ఎవరు వస్తే మెసేజ్ చేయండి, మెసేజ్ చేయండి. రండి రండి దయచేయండి, తమరి రాక మాకెంతో ఆనందమండి. రండి రండి దయచేయండి, తమరి రాక మాకెంతో ఆనందమండి. Hi hello hi hi friend, అందరికీ good morning, good night, sorry good night. Okay, hi, bye bye.